కోరుకుంటున్నారో అదే జరుగుతుంది.
సేల్లో విలీనం ఇవన్నీ బయటకు వచ్చాయి కదా, సో దానికి సంబంధించి ఒక ఊరటనిచ్చే అంశం ప్రధాని నోటి నుంచి వస్తే గనక అది వారికి ఊరటనిచ్చేదే కదా.
ఇప్పుడు సెయిల్ విలీనం కాదు మేడం, సెయిల్ విలీనం కాదు మేడం, నేను అంటుంది ప్రధాని నోట్లోంచి ఏమో రావచ్చేమో, రా రాకూడదని ఎక్కడా లేదండి, రావచ్చేమో మేడం.
వైజాగ్ వేదిక ఈరోజు జరుగుతుంది కూడా ఏపీలో వేరే ప్లేస్లో ఎక్కడా కాదు, స్వయానా విశాఖలో.
ఇప్పుడు కాదండి, వస్తుందేమో వెయిట్ చేయండి, వస్తుందేమో వెయిట్ చేయండి. ఎందుకు ఇప్పుడు ఇది ఇప్పుడు మనం స్పెషల్ మనం ప్రత్యేక జోను, రైల్వే జోన్ గురించి మాట్లాడాం, ఈరోజు సాధ్యం చేసుకుంటున్నాం కదా, ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్తున్నాం కదా. మేము మా మేము మాట్లాడి కాదు, మేము పని చేసే ప్రభుత్వం అది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ముగ్గురు కూడా పనిచేసే ప్రభుత్వం, పని పనిచేసే కూటమి మాది. పని చేస్తాం అంతే, మాటలు చెప్పము. మేము రాజకీయంగా వాడుకోము ప్రాంతాలను కానీ, సెంటిమెంట్లు కానీ, లేకపోతే వ్యవస్థలు కానీ మేము రాజకీయంగా వాడుకునే మనస్తత్వం కాదు. మేము ప్రతిదీ కూడా డెవలప్ చేసే మనస్తత్వం. ఆ డెవలప్ చేసి ఈ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇది డెవలప్ అయ్యింది అంటే మా కూటమిలో ఒకరు చేసినయే కదా మేడం. మేమంటే కొత్తగా వచ్చాం కానీ మా కూటమిలో చేసినయే, అటు తెలంగాణ అవనండి, ఇటు ఆంధ్రప్రదేశ్ అవనండి, ఏదైనా సరే మేము చేసినయే కదా ఇది. ఇది కాబట్టి ఇది కూడా మీరు నార్మల్ ఏం కాదు, ఒక రైల్వే జోన్ అండి, రైల్వే జోన్ ఒకటి.
అవును,
అలాగే లక్ష ఎనభై ఐదు వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ తో ఈరోజు గ్రీన్ హైడ్రోజన్ నా కాన్స్టిట్యున్సీ, నా సొంత నా కాన్స్టిట్యున్సీలో ఇవన్నీ కూడా గేమ్ చేంజర్స్ అండి. ఇది ఇండియాలోనే అతి పెద్ద ప్రాజెక్టు మనకి ఆంధ్రప్రదేశ్కి.
కాదని చెప్పట్లేదు విజయ్ గారు, కాదని చెప్పట్లేదు, పెద్ద ప్రాజెక్ట్సే ఏపీకి రావడం సంతోషకరమే. కానీ లాస్ట్ నుంచి ఏదైతే కొన్ని ఇబ్బందులు పడుతున్నారో ప్రజలు, అది మీ దృష్టికి వచ్చి మీరు కూడా స్టాండ్ తీసుకొని అధికారంలో లేనప్పుడు నిలబడ్డారు కదా. సో ఈ రోజు మీరు కేంద్రంతో సఖ్యత సంబంధాలతో ముందుకెళ్తున్నారు, కూటమితో పాటు ఉన్నారు కాబట్టి.
ఈరోజు నిలబడ్డాం, ఈరోజు నిలబడ్డాం. అలా కాదండి, మీరు ఎందుకు మీరెందుకు కాదండి, మేము మీరు అంటుంది మీరు అంటుంది నాకు అర్థమవుతుంది. స్టీల్ ప్లాంట్ మేము కాదని, మేము స్టీల్ ప్లాంట్కి the best way ఏంటి, దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఏంటనే దాని మీద చాలా క్లారిటీగా ఉన్నాం. దాని మీద steel plant steel plant steel plant అని ఇవన్నిటిని మీరు డైవర్ట్ చేయాల్సిన అవసరం లేదు.
ఎస్, ఎవరు డైవర్ట్ చేయట్లేదండి.
Steel plant hundred steel plant is అలాగేదండి, స్టీల్ ప్లాంట్ అనేది స్టీల్ ప్లాంట్ అనేది కాదు మేడం, స్టీల్ ప్లాంట్ కూడా
దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులకు ఈ రోజు ప్రధాని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారని చెప్పి అందరూ స్వాగతిస్తున్నారు.
అదే స్టీల్ ప్లాంట్ కూడా కాదు కాదండి, స్టీల్ ప్లాంట్ కూడా ప్యాకేజ్ వచ్చింది కదా, స్టీల్ ప్లాంట్ కూడా ప్యాకేజ్ వచ్చింది, స్టీల్ ప్లాంట్ కూడా support.
ఎవరు దాన్ని విభేదించట్లేదు, విమర్శించట్లేదు.
Steel plant it's a continuous process. Steel plant ఈ రోజుకి ఈ రోజు ఇలాంటి స్పెసిఫిక్ స్టేట్మెంట్, డిస్క్రైబ్డ్ స్టేట్మెంట్ ఇలాగనేది ఎక్కడ ఇమ్మని అలాగా ఇది చేయడం కాదు కదా. హండ్రెడ్ పర్సెంట్ స్టీల్ ప్లాంట్ మీద ఏదైతే చిత్తశుద్ధి ఉందో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, అలాగే బీజేపీకి.
కంటిన్యూ ప్రాసెసే విజయ్ కుమార్ గారు. మీరు అధికారంలో లేనప్పటి నుంచి మీరు అధికారంలోకి వచ్చే వరకు కూడా కంటిన్యూ ప్రాసెసే, గతం నుంచి కంటిన్యూ ప్రాసెసే. ప్రైవేటీకరణ అనే అంశం వచ్చిన తర్వాత తెర మీదకి వచ్చింది. లేదు ప్రైవేటీకరణ జరగదని చెప్పి ఒక మాట చెప్తే తర్వాత ప్రాసెస్ తర్వాత ఏ విధంగా దాన్ని
ఇప్పుడు సెయిల్లో కన్నా అన్నారు, సెయిల్ అంటే ప్రైవేటీకరణ,
అదే అంటున్నాము, ఒక క్లారిటీ అంటున్నాము.
సెయిల్ అంటే ప్రైవేటీకరణ
ప్రైవేటీకరణ చెయ్యట్లేదు, దీన్ని ఏ విధంగా ఊతమివ్వాలో ఏ విధంగా చెయ్యాలనేది ఒక క్లారిటీ ఇస్తామనేది ఒక్క మాట.
వస్తుందండి. మీరు కంగారు పడకండి మేడం. మేడం మేడం ఆశా గారు ఆశా గారు ఆశా గారు ఇప్పుడు ఆశా గారు అడిగారు, ఆశా గారు అడిగారని ప్రధానమంత్రి మోడీ గారికి చెప్తాను.
లేదు అంటే ఉద్యోగులైనా సంతృప్తి పడతారు కదా అనేది.
ఇప్పుడు లేదని చెప్పేసి వెళ్ళిపోండి, లేకపోతే ఆశా గారు బాధపడతారని చెప్పరా?
ఆశా గారు బాధపడతారు, ఆశా గారు ఆనందపడడానికి ఆశా గారు అక్కడ vizag steel plant లో పనిచేయట్లేదండి.
కాదు, ఏది కావాలి మీకు? మీకేం కావాలి ఇప్పుడు?
vizag steel plant లో ఆశా గారు పనిచేయట్లేదండి.
స్టేట్మెంట్ ఇవ్వాలా?
కార్మికుల గురించి మరి గతంలో మీరు ఎందుకు నుంచున్నారు?
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చేయాలా? వచ్చిన కార్మికుల గురించి లేదని ఎవరు చెప్పారు?
కార్మికుల గురించి వైసీ జనసేన ఎందుకు స్టాండ్ తీసుకుని నుంచుంది ఆ రోజు నాడు?
ఎవరు ఇప్పటికీ స్టాండ్ నేను తీసుకొని నించున్నాం.
ఎస్ ఎస్
కాదని ఎవరు చెప్పారు? కాదని ఎవరు చెప్పారు? కాదని చెప్పలేదు కదా. మీరు ఎందుకు కంగారు పడతారు? మేము మీరు ఎందుకు మేమేమి వైఎస్ఆర్ సిపి పార్టీ స్టాండ్ తీసుకున్నప్పుడు ఎప్పుడు తీసుకుంది? Visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలైనప్పుడు స్టాండ్ ఆ రోజు ఒక పాదయాత్ర చేశాడు విజయసాయి రెడ్డి. ఎందుకు ఎలా చేశాడు? పని లేనట్టు ఓన్లీ ఏదో ఎన్నికల ప్రచారానికి చేసినట్టు చేసి అది ఇది మిక్స్ చేశాడు. అది మేము చేయట్లేదు కదా. హండ్రెడ్ పర్సెంట్ స్టీల్ ప్లాంట్ అనే దీనికి స్టాండ్ అయ్యింది Telugu Desam, Janasena party, B J P party. మీరు కంగారు ఏం పడద్దు. మేము స్టేట్మెంట్ ఇచ్చే మనుషులం కాదు, పని చేసే మనుషులం
ఒకవేళ ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం అయినా సరే దాని గురించి క్లారిటీ ఇస్తారంటారు.
అని అనేదేమో అనుకుంటారు. అని ఎందుకు అనుకుంటారు? ఈసారి కాకపోయింది ఎందుకు అనుకుంటారు?
మీరే ఈసారి ఇస్తారనేది మీకే క్లారిటీ లేదు.
నెక్స్ట్ టైం అని ఎందుకు అనుకుంటారు?
వెయిట్ చూడండి, ఇప్పుడు కాకపోతే మేము ఎప్పటికైనా సరే కట్టుబడి ఉన్నామంటున్నారు.
ఎవరు అలా కాదు మేడం. మేము మేడం మా పరిధులు మా పరిధులు మాకుంటాయి. మోడీ గారు ఏం మాట్లాడతారో మేము ఇప్పుడు చెప్పేలా చెప్పలేం కదా. But one thing is వినండి, వన్ థింగ్ మీకు క్లారిటీ కాదు, ప్రతి ఒక్కరికి క్లారిటీ.
okay, clarity మీకు మీకు ఆన్సర్ తెలియదు. ఏ విధంగా ఉంటుందో కూటమి నాయకులకి ఈ రోజు స్టీల్ ప్లాంట్ సంబంధించి ఉంటుందా లేదా అనేది క్లారిటీ లేదు, చెప్పేసేయండి.
నా దగ్గర ఆన్సర్ ఉంది, నా దగ్గర ఆన్సర్ ఉంది కాదు, నా దగ్గర ఆన్సర్ ఉంది, నా దగ్గర ఆన్సర్ ఉంది మేడం.
వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన తర్వాత మాట్లాడదామంటే ఓకే,
ఆశా గారు ఊరికే మీరు వాదిస్తున్నారు కానీ నా దగ్గర ఆన్సర్ ఉంది.
మరి చెప్పండి.
మీకు కావాల్సిన ఆన్సర్ నేను చెప్పను, మీకు కావాల్సిన ఫార్మాట్లో మేము చెప్పము, మీకు కావాల్సిన ఫార్మాట్లో మేము చేయడానికి మేము పని చేయడానికి లేదు కదా.
ఓకే, your wish. మాకు కావాల్సినట్టు కాదండి, అసలు ఏంటి ప్రకటన చేస్తారా చేయరా అనే దానికి సంబంధించి మీ దగ్గర సమాధానం ఉండి దాచుకుంటే మేము ఎంత చెప్పినా సరే ఆన్సర్ రాదు.
ఉంటది hundred percent hundred percent steel plant అనేది మేము ఏదైతే స్టాండ్ మీద ఉన్నామో ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కానివ్వము.
ఓకే okay okay right.
క్లియర్ అయిపోయింది. Right, thank you.
Answer గురించే వెయిట్ చేస్తున్నాం, కానివ్వము.
మీకు కావాల్సిన స్టేట్మెంట్ కావాలి కదా, నా ఆన్సర్ కాదు కదా.
మా ఆన్సర్ గురించి చెప్తున్నారా లేదంటే మీరు చేయబోతు చెప్తున్నారా?
మీ ఆన్సర్ మీకు కావాలంటే పెట్టుకుంటారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ మీకు నచ్చినట్టు మీరు పెట్టుకోండి. మీకేముంది మేడం, పొద్దున్నే వస్తారు, మీకు కావాల్సిన ఆన్సర్లు తెచ్చుకుంటారు, అంతే. ఏముంది అందులో?
అంటే మాకు కావాల్సింది చెప్తారు తప్ప ప్రజల గురించి కాదు మీరు చేసేది.
Madam, you focus on what we are doing. మేము చాలా ప్లాంట్లు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేస్తున్నాయి కాబట్టి you please start appreciating our government.
ఎవరు చేయట్లేదు సార్, ఎవరు చేయట్లేదు.
చేయండి, దాని మీద ఫోకస్ చేయండి.
ఆ Gopi గారు మాట్లాడారు, మీరు ఫాలో అవ్వండి.
మరే today is today is green కాదండి, today one minute madam, Asha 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 గారు, one minute one minute one minute ఉండండి, వన్ మినిట్
ఇంతకు ముందు ఏదైతే ప్రకటన వచ్చిన తర్వాతే, ఒక నిమిషం ఒక నిమిషం విజయ్ కుమార్ గారు, ఏదో బురద చల్లడం కాదు, ప్రకటన వచ్చిన వెంటనే డిబేట్ పెట్టాము. ఏదైతే ఉన్నాయో, ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో, ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు అనేది క్లియర్ కట్ గా డిస్కస్ చేశాము, clear cut గా discuss చేశాము.
ఉండండి. గ్రీన్ హైడ్రోజన్ అనేది వినండి, ఇండియాలో one minute madam, green hydrogen అనేది వరల్డ్ లోనే నాలుగు ఐదు ప్లాంట్లలో ఒక ప్లాంట్ ఇది.
కాదని ఎవరు చెప్పారు?
ఇండియాలోనే ఫస్ట్ ప్లాంట్ ఇది. Green hydrogen is a very good plant.
కాదని ఎవరు చెప్పారు?
Why you are not focusing? మీరు ఎందుకు మంచి చేసినాడు మంచి చేయని, అది కూడా ఆంధ్రప్రదేశ్కి, అది కూడా యలమంచిలికి, ఉత్తరాంధ్రకి,
కాదని ఎవరు చెప్పారు? కాదు అని ఎవరు చెప్పారు? కాదు అని ఎవరు చెప్పారు? మేమెవరు చెప్పామా?
ఉత్తరాంధ్రాకి వచ్చింది, Visakhapatnam కి వచ్చింది, యలమంచిలి నియోజకవర్గానికి వచ్చింది, పూడిమడక పూడిమడక అనే మత్స్యకారి గ్రామానికి వచ్చింది, పూడిమడక అనే మత్స్యకారి గ్రామానికి వచ్చింది.
పార్లమెంట్ మెంబర్స్ ఎవరైనా చెప్పారా కాదు అనేది? కనీసం వైఎస్ఆర్సీపీ గతంలో మన లక్ష్మణరావు గారు కూడా పాయింట్ నోట్ చేయలేదే.
దయచేసి ఇది మీరు గమనించండి, గుర్తించండి, అప్రిషియేట్ చేయండి. ఓకే, thank you.
గుర్తించట్లేదు, గమనించట్లేదు, అభినందించట్లేదు అనుకుంటే అది మీ యొక్క అవగాహన అండి.
అభినందించండి.
డిబేట్ ఫాలో అవ్వండి, చేస్తున్నారా లేదా అనేది మీకు అర్థమవుతుంది.
మరి మీరు you are focusing, you are diverting.
Right, thank you Vijay Kumar గారు.
No no no, you are you are taking how many minutes?
right, Lakshmanarao గారు గుడ్ మార్నింగ్ అండి. లక్ష్మణరావు గారు.